Pawan Kalyan నటించిన OG సినిమా విడుదలను ఉత్తర అమెరికాలోని యార్క్ సినిమాస్ రద్దు చేసింది. దీనికి కారణం సినిమా డిస్ట్రిబ్యూటర్ల అరాచకత్వం, అనైతిక చర్యలు అని పేర్కొంది. నార్త్ అమెరికాలో OG సినిమాకు వచ్చే కలెక్షన్స్ పెంచాలని, తద్వారా భవిష్యత్తులో బిగ్ బడ్జెట్ సినిమాలకు మార్కెట్ వాల్యూ పెరుగుతుందని యార్క్ సినిమాస్ పై ఒత్తిడి తెచ్చినట్లు యార్క్ సినిమాస్ పేర్కొంది. ఈ వ్యక్తులు సామాజిక, రాజకీయ సంబంధాల ఆధారంగా దక్షిణాసియాలో సాంస్కృతిక విభజనను సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని యార్క్ సినిమాస్ అటువంటి అనైతిక వ్యాపార పద్ధతులను ఒప్పుకోదని స్పష్టం చేసింది. అందుకే ఉత్తర అమెరికాలో, ముఖ్యంగా కెనడాలో సినిమా ప్రదర్శనను ఆపివేసినట్లు ప్రకటించింది. సౌత్ ఏషియన్ కమ్యూనిటీ అభివృద్ధికి మద్దతు ఇస్తూ ప్రోత్సహించే యార్క్ సినిమాస్ OG సినిమా సంబంధించి పంపిణీదారులు, వారి ప్రతినిధులు చేసిన తప్పుడు ప్రకటనలను ఖండించింది. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ముందుగా టికెట్లు కొనుగోలు చేసిన వారికి పూర్తి రిఫండ్ అందిస్తామని ప్రకటించింది.